ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. సాయినాథుని దయ వలన ప్రతి ఒక్క కుటుంబం కూడా ఎక్కడున్నా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు వీడియోలో సాయి saibaba Sannidhi ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ నీతో మాట్లాడాలని వచ్చాను. ఎందుకో తెలియదమ్మా, నీకు ఈ విషయం ఈ నిమిషమే చెప్పాలని వచ్చాను. ఒక తండ్రిగా నన్ను భావించి కనుక నువ్వు నువ్వు చెప్పేటటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించు అని సాయినాథుడు అయితే మనకి ఈరోజు ఒక చక్కటి ఆ సందేశం ద్వారా ఎలాంటి సందేశాన్ని సాయినాథుడు ఎందుకు అందించాలని వచ్చారో, మనతో ఎందుకు చెప్పాలనుకుంటున్నారో సాయినాథుని మాటలను తప్పకుండా తెలుసుకుందామండి. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి కూడా చిన్న రిక్వెస్ట్, ఈ సందేశం కనుక మీ అందరికీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను గుడికి వెళ్ళినప్పుడు మీ పేర్లన్నీ చదివి అయితే నేను తప్పకుండా బాబావారి సందేశాన్ని తెలుసుకుందామండి. మీతో మాట్లాడాలని ఒక తండ్రిగా వచ్చాను తల్లి, కాదని నన్ను బాధ పెట్టవద్దు. ఈ సాయి తండ్రి చెప్తున్నాను అనే నమ్మకంతో వింటావు అని నేను కూడా భావిస్తూ ఉన్నాను. బిడ్డ, జీవితంలో ఆనందాన్ని అందించే ఒక తలుపు మూసుకుంది అంటే మరొక తలుపు తెరుచుకునే ఉంటుంది కదా. అయినా కూడా సరే మనం మాత్రం ఆ మూసిన తలుపు వైపే చూస్తూ ఉంటాము. మన కోసం తెరిచిన తలుపులు చూడకుండా వదిలేస్తూ ఉన్నాము. ఈ రోజు నుంచి నువ్వు ఇరవై సంవత్సరాల తర్వాత నువ్వు చేసిన పనుల గురించి కాకుండా చేయలేని పనుల గురించి ఆలోచించి బాధపడుతూ ఉంటావు. అందుకే నీ జీవితంలో నీకు ఏది చేయాలనిపిస్తే అది చెయ్యాల్సిందే. ఈ సాయిపై అపారమైనటువంటి నమ్మకాన్ని ఉంచు. అప్పుడే నీ సాయి చేసే అమూల్యమైన అద్భుతాలను నువ్వు పొందాలి అంటే కనుక నాకు నీ నుండి నమ్మకం తప్ప ఇంకేమీ అవసరం లేదు. నీ ఆనందానికి అవధులు ఉండకుండా అలాంటి రోజులు రాబోతూ ఉన్నాయి. నిన్ను ఆ ఆశ్చర్యానికి గురి చేసే విధంగా కొన్ని సంఘటనలు కూడా మీ ఇంట్లో జరగబోతూ ఉన్నాయి. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ నాకు కూడా తోడుగా ఉంటుందని నేను చెప్తూ ఉన్నాను కదా. కానీ నువ్వే నమ్మడం లేదమ్మా. ఇప్పుడు చూడు, రాబోయే రోజుల్లో నువ్వు ఎంత ఆనందాన్ని పొందబోతున్నావో, నువ్వు ఇప్పటి వరకు ఏదైతే కోల్పోయావో అవన్నీ కూడా నీ దరికి వచ్చేలాగా అయితే వెతుక్కుంటూ ఏదో ఒక రూపంలో వచ్చేలాగా ఆ మార్గాన్ని నీకు చెప్పబోతూ ఉన్నాను. అయితే నువ్వు నా నామస్మరణ కానీ లేదంటే నీ ఇష్టదైవ నామస్మరణ కానీ ఎల్లప్పుడూ చేస్తూ ఉండు. నీ మనసులో స్థిర నివాసం ఉన్న నీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా వేడుకో. నువ్వు పూర్తిగా నమ్మావు కదా, అలాగే నీకు కావలసింది కూడా అడిగావు. తప్పకుండా నువ్వు అడిగింది ఇవ్వబోతున్నాను. నీ జీవితానికి చేసేది ఏంటి అంటే మంచి చేసేది ఎవరు అని అనుకుంటున్నావు? నువ్వు ఎంతగానో నమ్మినటువంటి నీ సాయినాథుడే. ఎంత కష్టమైన మార్గమైనా సరే నిన్ను సురక్షితంగా ఖచ్చితంగా బయటపడేసేది ఈ సాయినే కదా. మరి బయట పడేసేది జీవితాన్ని కూడా నీకు ఎంతో వరంలాగా అనుభవించు, అదృష్టంలాగా భావించు. కష్ట సుఖాలను కూడా ఎంతవరకు సమానంగా భావించావు కదా, అది నిజంగా చాలా అంటే చాలా గొప్ప విషయం.
అలాగే కొన్ని రోజుల్లో గెలుపు ఓటములు కూడా రాబోతూ ఉన్నాయి. వాటిని కూడా నువ్వు సమానంగానే స్వీకరించు. అలాగే నీకు మంచి జీవితాన్ని అందించబోతున్నాను అని పూర్తిగా చెప్పాను కదా. నువ్వు కోల్పోయిన ఎటువంటి ఆ ఆనందాన్ని అయినా సరే, వస్తువైనా సరే నీకు తిరిగి ఇవ్వడానికి నీ సాయిని, నీ తండ్రిని నీ వద్దకు రాబోతున్నాను అని కూడా చెప్పాను. అదేమిటో నీకు ముందు ముందు నీకే అర్థమవుతుంది. అలాగే నా వద్ద నువ్వు ఎంతగా కన్నీరు కారుస్తూ బాధపడ్డావో, ఎన్ని రోజుల నుంచి కూడా నిద్రాహారాలు సైతం మానుకుని మరచిపోయి పదే పదే జరిగిన వాటి గురించి ఆలోచిస్తూ దిగులు చెందుతూ ఉన్నావు కనుకనే అదంతా కూడా నాకు బాగా తెలుసమ్మా. నా పైన నువ్వు పెట్టుకున్న నమ్మకాన్ని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వమ్ము చేయను బిడ్డ. నిజంగా నేను నీకు తోడుగా, నీడగా, రక్షణగా ఉంటానమ్మా. అలాగే నువ్వు ఎంతవరకు చీకట్లో ఉన్నా సరే నీ వెనుక వెలుగును చూపుతూ నీతో పాటే నడుస్తూ నీ కష్ట సుఖాల్లో తోడుగా నీ సాయి, నీ తండ్రిని ఉంటున్నాను. నీవు ఎప్పటికీ కూడా దారి కోల్పోయే రోజు రాకుండా నా సందేశాల ద్వారా ధైర్యాన్ని నీ మనసులో నింపుతూ నీ అడుగులను నేను వేపిస్తూ నడిపిస్తున్నాను. నా సహకారం నీకు తోడుగా ఎప్పుడు కూడా ఉంటుందని నిరూపించుకుంటూనే ఉన్నాను కదా. మరొక విషయం చెప్పడం ఏంటో, ఎప్పుడు కూడా ఎక్కువ భయాందోళనలు చెందాల్సిన అవసరం లేదు. నేను చూసుకున్నటువంటి నేను సాయి నీ కుటుంబాన్ని మాత్రం ఎందుకు చూసుకొని విడిచిపెడతానా చెప్పు? నువ్వు నా బిడ్డవు, అలాగే నీ బిడ్డలు కూడా నా బిడ్డలే కాదా? నీ కుటుంబ సభ్యులకు ఎటువంటి హాని జరగకుండా నేను నీకు భరోసా కల్పిస్తూనే ఉన్నాను. ఈరోజు నేను నీతో మాత్రమే ఎందుకు ఇలా మాట్లాడాలని చెప్తూ ఉన్నానో తెలుసా? నీకే అర్థమవుతుంది. అలాగే నీతో మాట్లాడుతూ నీతో మాత్రమే ఎందుకు ఒక తండ్రిగా కోరి నీకు ఏదో ఒకటి చేయాలి అని నాకు ఎందుకు ఇన్నాళ్ళు నీ జీవితంలో ఎన్నో బాధలు కష్టాలు పడి ఎంతో విసిగిపోయావు కదూ బిడ్డ. మరి ఎన్నాళ్ళు ఎప్పుడు కూడా బాధపడుతూ ఉన్నావు. అయినా సరే నా నామస్మరణ ఏ రోజు కూడా విడిచిపెట్టలేదు కదమ్మా, మరవలేదు కదా. అందుకే బిడ్డ, తండ్రిని ఎంత నమ్ముతుందో బిడ్డ, నిన్ను కూడా నేను అంతగానే నమ్ముతున్నాను తల్లి. నీ ముందుకు వస్తున్నాను. ఈ సందేశం నీ ముందుకు వచ్చింది అంటేనే నీ సాయి యొక్క అనుగ్రహం నీ పైన ఉందని నువ్వు అర్థం చేసుకో. నీ సాయి ఎప్పుడూ కూడా నీకు రక్షణగా ఉండేటటువంటి తోడుగా నీడగా ఉంటాను అని ఎప్పుడు కూడా నన్ను పిలిచావా అప్పుడే నీతో పాటే నేను కలిసి నడుస్తున్నాను. ఎప్పుడూ కూడా చెప్పాను కదా, నీకు ఎదురయ్యే సమస్యలతో నువ్వు ఎంత విసిగిపోయావో, వాటితో ఎంతగా పోరాడావో నాకు మాత్రమే తెలుసు. అందుకే నీ బాధను పూర్తిగా తొలగించేసేందుకు నేనే నీ వద్దకు రాబోతున్నాను బిడ్డ. నువ్వు కోల్పోయిన ధనాన్ని నీ చేతికి అందించబోతున్నాను. నీ ముఖంలో మరలా చిరునవ్వును చూడబోతున్నాను. నీ కన్నీరు తొడవడానికే, నీ కష్టాలలో నీకు ఆసరాగా నిలిచేందుకే నీ కుటుంబ సభ్యులు కానీ లేదంటే నా అనుకున్న వారు ఎవ్వరూ కూడా నీకు తోడుగా అండగా నిలబడలేదు కదూ. నిజం చెప్తున్నానమ్మా, ఈ రోజుల్లో ధనానికి ఇచ్చినంత విలువ మనుషులకు ఎవ్వరూ ఇవ్వడం లేదు. నువ్వు ఎంత కష్టాలలో ఉన్నావో, ఎంత కష్టకాలాన్ని అనుభవించావో నాకు మాత్రమే బాగా తెలుసు. అలాగే మరి కొంతమంది కపట వేషధారులను కూడా బాగా నమ్మేసి నువ్వు సంపాదించిందంతా కూడా వృధా చేసుకుంటున్నావు. అలాగే నీకున్న కాస్త దానిని కూడా వృధా చేసి పోగొట్టుకున్నావు. పోగొట్టుకున్న ధనం నీ చెంతకు తప్పకుండా చేరుతుంది తల్లి. ఎవరు నిన్ను విడిచిపెట్టినా, ఎవరు నిన్ను బాధ పెడుతున్నా కూడా, ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా సరే, నిన్ను నమ్మినటువంటి నీ గురువు నువ్వు, నిన్ను మాత్రం నీకు సహాయంగా భరోసాగా నిలిచి ఉన్నానని మాత్రం గుర్తుంచుకో. కష్టకాలంలో తన బిడ్డలను ఎప్పుడు కూడా ఒంటరిగా విడిచిపెట్టను. నువ్వు నా దర్శనానికి రాలేకపోతున్నానని ఎంతగానో బాధపడుతున్నావు కదూ. నేను నీ మనసులోనే కొలువై ఉన్నానమ్మా. నువ్వు నా దేవాలయానికి రావాలి, నా దగ్గరకు వచ్చి నీ సమస్యలు చెప్పుకోవాలి అని ఎలా అనుకుంటున్నావు? ఎప్పుడు కూడా నీ మనసులోనే ఉన్నాను కదా. నువ్వు వచ్చినా రాకపోయినా అన్నీ కూడా నేను పట్టించుకుంటూనే వస్తూ ఉన్నాను. అది నువ్వు నమ్మితే చాలు. నువ్వు నాకు నీ మనసులోనే చెప్పినా చాలు, నేను వింటానమ్మా. మరలా నువ్వు నా దగ్గర నా దర్శనానికి వచ్చి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం నీకు లేదు తల్లి, అవసరమే లేదమ్మా. నువ్వు ఉన్న కష్టాలలో, నువ్వున్న బాధల్లో నా దగ్గరకు వచ్చే స్థితిలో లేవు అని నాకు తెలుసు. బిడ్డ, నువ్వు రాలేదని, నా బిడ్డ రాలేదని నేను నేనే నీ దగ్గరకు వచ్చేస్తున్నాను. కష్టకాలంలో ఎప్పుడు కూడా నిన్ను ఒంటరిగా వదులుతానా చెప్పు? ఎందుకమ్మా అంతలా దుఃఖిస్తూ ఉన్నావు? నీ మనసులో ఎందుకు అంత దుఃఖం గూడు కట్టుకుని ఉంది బిడ్డ? నువ్వు ఎప్పుడూ కూడా నీ సాయి నీకు భరోసాగా ఉన్నానని నువ్వు నమ్మిన నీ సాయి నీకు భరోసా ఇవ్వకుండా ఎలా ఉంటాను తల్లి? పట్టించుకోకోకుండా నా పరిస్థితి ఇది అని నువ్వు చెప్పినా నాకు చాలమ్మా, నేను వింటాను. నేను నీతోనే అన్నీ చెప్తూ ఉన్నాను. కానీ మరలా నువ్వు నా దగ్గరకు వచ్చి నా దగ్గర చెప్పుకుంటున్నావు, ఆ అవసరం ఏముంది? నువ్వు ఎక్కడ ఉండి చెప్పినా సరే నేను ఆలకిస్తానని చెప్తున్నాను కదా. నీకు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నావో, అలాగే బాధపడుతున్నావో ఇదంతా కూడా నాకు తెలిసిందే. నువ్వు రాలేదని, నా ఆలయానికి రావడం లేదు అని నేను ఎలా అనుకుంటాను చెప్పు? నీ పలుకులు, నీ మాటలు, నీ ప్రార్థన అన్నీ కూడా నాకు వినిపిస్తూనే ఉన్నాయి. కానీ నువ్వు ఇలా అనుకోవచ్చు, బాబా నేను సంతోషంగా ఉన్నప్పుడు నాకు అందరూ తోడుగా ఉన్నారు తండ్రి. మరి నేను ఇలా దుఃఖంలో మునిగిపోయి ఉన్నప్పుడు అందరూ నన్ను మోసం చేసి నా దగ్గర ధనం ఉంటేనే అందరూ కూడా వస్తారా? మరి నేను ఈ భూమి మీదకు వచ్చినప్పుడు నాతో ఉన్న వారందరూ కూడా సంతోషంగా ఉన్నప్పుడు కలిసే ఉన్నారు కదా. అయితే నేను బాధలో ఉన్నప్పుడు మాత్రం నా చెయ్యి విడిచిపెట్టేశారు. నేను బాధలో ఉన్నా, సంతోషంలో ఉన్నా నాకు తెలిసినప్పటి నుంచి మాత్రం నువ్వు నన్ను ఎప్పుడూ విడిచిపెట్టలేదు బాబా. నిజంగా నేను నీకు ఏమి ఇచ్చి రుణం తీసుకోగలను తండ్రి అని నువ్వు నన్ను ఎంతో ప్రేమతో నన్ను అడుగుతూ ఉన్నావు కదా బిడ్డ. చూడమ్మా, నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటావని పదే పదే చెప్తూ ఉంటాను. ఆ బాధనంతా కూడా నేను భరిస్తూ ఉన్నాను. నీలో దాగి ఉన్నట్లయితే కాస్త ఓపికను ఓపిక పట్టు. నీ కష్టకాలమంతా నేను నెట్టివేస్తున్నాను. కష్ట సమయంలో విడిచిపెట్టిన వారందరూ కూడా రేపు తిరిగి అయితే నీ దగ్గరకు వచ్చేలాగా చేస్తాను. నీకు ఏదైతే మంచిదైనా సరే చెడ్డదైనా సరే నువ్వు బాగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటో తెలుసా? ప్రతి పరిస్థితి కూడా ఏ భగవంతుడు ఎందుకు ఎలాంటి పరిస్థితులు చూపిస్తున్నారు అని, ఎవరు ఎలాంటి వారు అని తెలుసుకుంటావని. కనుకనే ఇప్పటికైనా సరే నీ కష్ట సమయంలో ఎవ్వరు నీకు తోడుగా ఉన్నారు అన్నది అన్నీ కూడా నువ్వు ఎదురు ఎవరు ఎలాంటి వారు అనేది అందరినీ కూడా నువ్వు దృష్టిలో ఉంచుకుని ఎప్పుడు కూడా జాగ్రత్తగా నీ జీవితాన్ని గడపవలసిందిగా నేను నీ నుండి కోరుకుంటూ ఉన్నాను, అనుకుంటూ ఉన్నాను. ఎప్పుడు కూడా ఈ సాయి సందేశాలను పూర్తిగా ఆలకిస్తున్నందుకు నీకు చాలా ధన్యవాదాలు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా నేను చెప్పినటువంటి సందేశాలను వింటున్నావు చూడు. నీ ఓపికను, నీ సహనానికి నేను ఎప్పుడూ కూడా బందీని అయిపోతానమ్మా. నీకు ఉన్నటువంటి మంచితనానికి, నువ్వు అనుభవిస్తున్నటువంటి కష్టాలకు అన్నీ కూడా నేను నిన్ను గట్టెక్కించడానికి ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూనే ఉన్నాను, ఎప్పుడు కూడా ఉంటాను. ఈ సాయి చెప్పేటటువంటి సందేశాలను పూర్తిగా ఆలకిస్తున్నందుకు నీకు నేను ఎంతగానో కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉన్నాను. ఎప్పుడూ కూడా నీ మనసు ద్వారా కానీ, నీ నోటి ద్వారా కానీ, నీ చేతుల ద్వారా కానీ ఎవరిని బాధ పెట్టిందే లేదు కదూ. అందుకేనమ్మా నువ్వు అంటే నాకెంతో ప్రియమైన బిడ్డవు అని అంటూ ఉంటాను. ఒకరు బాధపడుతూ ఉండటం వల్ల నువ్వు అసలు చూడలేవు. నా వలన ఎవరైనా బాధపడితే నేను తట్టుకోలేను బాబా, నేను వాళ్ళకన్నా ముందు నేనే బాధపడతాను అని నీకు చెప్పుతున్నటువంటి మనసులోనే నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ వస్తున్నాను. నువ్వు ఇప్పటివరకు జీవితంలో ఎన్నో బాధలను, ఎన్నో కష్టాలను దిగమింగుకుని మరీ బ్రతుకుతూ ఉన్నావు కదా. చాలా వరకు చాలా బాధలు పడుతున్నావు కదూ, చాలా కష్టపడుతున్నావు. అన్నీ ఆలోచించుకునే అవసరమే లేదమ్మా. ఇప్పటి నుంచి నీ జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ కూడా అతి త్వరలోనే నీకు చేరబోతున్నాయి. ఈ రోజుతో నీ కష్టానికి ఒక ముగింపు కాలం అనేది దొరికింది అనుకో. ఒక తండ్రిగా నేను చెప్తున్నాను కదా, ఎలాంటి పరిస్థితులు కూడా భయపడవద్దు. ప్ర ప్రతిరోజు బాబా నీ ద్వారా నీకు ఒక సందేశం ఇస్తూనే ఉన్నాను. నీ పరిస్థితులన్నీ ఎప్పుడు కూడా, నీ కష్టకాలం అంతా కూడా నాకు తెలుసు. నువ్వు అనుభవిస్తున్న బాధ, నువ్వు అనుభవిస్తున్న దుఃఖము, నువ్వు అనుభవిస్తున్నటువంటి ప్రతి కష్టము గురించి నాకు అన్నీ తెలుసు. నీ బాధలన్నీ నా చేతుల్లోకి తీసుకుంటున్నాను. నేను లేకుండా ఏదీ జరగదమ్మా. నీ జీవితంలో నేను ఎప్పుడూ కూడా నీ వెంటే తోడుగా ఉంటాను. నువ్వు చేసే ప్రతి పనిలో నీకు నీ వెన్నంటే ఉండి ప్రతి పనిని నేను గట్టెక్కించడానికి, ప్రతి పనిలోనూ నీకు నేను సాయం చేయడానికి ఎప్పుడు కూడా నీ ముందంజలోనే ఉంటానని గుర్తుపెట్టుకో.
ఈ సాయి చెప్పే సందేశాలన్నీ ఆలకిస్తున్నందువల్ల నీకు ఎలాంటి నష్టము అనేది జరగదు. నీకు అంతా కూడా మంచే జరుగుతుంది. ఇది మాత్రం సత్యం. నా మాట అబద్ధం కాదు. అన్నీ నువ్వు నమ్ముతున్నావు కదూ. నీ నమ్మకమే నీ కష్టాల నుంచి నిన్ను గట్టెక్కిస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే నమ్మకం అనేది ఒక్కటి ఉంటే చాలమ్మా. నీ బాబా, నీ తండ్రి నన్ను కాపాడుతున్నారు నువ్వు అనుకుంటే చాలమ్మా. ఈరోజు నీకు వెతుక్కుంటూ నేనే నీ దగ్గరకు వచ్చాను. నీకు ఏమి దక్కాలో, ఏమి ఇవ్వాలో, ఏ సమయానికి అది నీకు అందించాలో స్వయంగా నేను నీకు ఇక నుంచి నువ్వు చేరవేస్తున్నాను. ప్రశాంతంగా సంతోషంగా ఉండు. నీ కర్మదోషాలన్నీ కూడా, నీ పాప కర్మలన్నీ కూడా తొలగిపోయాయి. నా దగ్గర ఉన్న ఖజానా తలుపులు నీకోసమే తెరిచి ఉంచాను. ఏది నీ దగ్గరకు చేరాలో అది తప్పకుండా నీ దగ్గరకు చేరుస్తాను. నీ కళ్లకు కనబడనంత ఇప్పుడు నిన్ను కాపాడే ఈ తండ్రి రాబోయే రోజుల్లో ఇంకా పూర్తిగా నిన్ను తెలుసుకుని నీ బాబా తండ్రికి ఇంకా ఇంకా దగ్గర అవ్వాలని నువ్వు ఆరాటపడుతున్నావు కదూ. నీకు కావలసిన దానికంటే ఎక్కువే ఇస్తానమ్మా. అప్పుడు నీకు ఏం చేయాలో తెలియక నా కళ్ళల్లో ఒక ఆనందంగా చూస్తూ ఆనందంతో ఆనంద బాష్పాలు పెందు పెట్టుకుంటావు. అంటే ఆనంద బాష్పాల కోసం నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నాను. నువ్వు ఈ విషయం బాగా గుర్తుపెట్టుకో. నా మీద నమ్మకం ఉంచినంత కాలం నీకు ఎటువంటి దిగులు, భయము ఏది కూడా అవసరం లేదు. నీకు కావలసినటువంటి విజయాలు, సంతోషాలు అన్నీ కూడా నేను అందిస్తూనే ఉంటాను. ఇకనైనా సరే నీ మనసులో ఉన్న అనుమానాలన్నీ కూడా తీసి పక్కన పెట్టి ఏది జరుగుతుందో, ఎలా జరుగుతుందో, నువ్వు అనుకున్న నువ్వన్నీ అనుకున్నట్లుగా జరుగుతాయా, నా తండ్రి బాబా ఇస్తారా అనే అనుమానం నీ మనసు నుంచి తీసేసేయి. నీకు ఈ రోజు నుంచి సంతోషకరమైన మంగళకరమైన వార్తగా మారబోతుంది. ఇక నుంచి నీ దశ తిరిగిపోయింది. ఎందుకంటే ఈరోజు నీకు సకల శుభాలు కలగబోతున్నాయి. నువ్వు కోరుకున్నవన్నీ లభించే వాటిని నీ ముందు నిలబెడుతున్నాను. అవన్నీ కూడా నీ సొంతమవుతున్నాయి. నువ్వు ఎప్పటి నుంచో కావాలనుకుంటున్నది కోరుకోవడం వల్ల ఈరోజు నీకు ప్రత్యేకంగా నీ దగ్గరకు చేరి నిన్ను గుర్తుండిపోయేలాగా నీకు చేస్తూ ఉన్నాను. ఇక నువ్వు ఏది ముట్టుకున్నా కూడా అది బంగారంతో సమానమే అవుతుందమ్మా. ఏది పెట్టినా సరే అందులో లాభాలు వస్తాయి. నీ చుట్టూ శుభకరమైన రక్షణ కవచం నీకు ఏర్పరిచాను. నీ చేతికి అదృష్టమనే ఆభరణం ఇస్తున్నాను. కనుక నువ్వు చేపట్టిన ఏ పని అయినా సరే విశేషమైన ఫలితాలను సాధించి నిన్ను నీ కుటుంబాన్ని సంతోషంగా జీవించేలాగా చేస్తుంది. నీకున్న దానితో ఎదుటివారి సహాయం చేస్తూ నీ జీవితాన్ని నీ కుటుంబంతో సంతోషంగా గడుపుతూ ఉండు. ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలనే కదా నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ కూడా అందిస్తూ ఉంటాను. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే ధైర్యంగా ఉండి ఆలోచించే ప్రయత్నం చేస్తే కనుక ఎలాంటి ముప్పునైనా సరే నువ్వు తప్పించుకోగలుగుతావు.
ఎన్నాళ్లుగా మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దుష్టశక్తులన్నీ కూడా నీ దగ్గర నుంచి నేను తరిమివేస్తున్నాను బిడ్డ. ఇకపై ఎలాంటి ఆందోళన వద్దు. మానసికంగా సంతోషంగా ఉండు. అనవసరంగా కన్నీరు పెట్టడం వల్ల ఏమీ ఉపయోగం లేదు. అనవసరంగా ఆరోగ్యం తిన దెబ్బ తినడం తప్ప జరిగింది ఏ ఏదో తలుచుకుంటూ నీ జీవితాన్ని వేదనాభరితం చేసుకోవద్దు. నీ జీవితంలో కష్టనష్టాలు, ఒడిదుడుకులు, బాధలు ఇవన్నీ కూడా తరచుగా వస్తూనే ఉన్నాయి కదా. అవి వచ్చిన ప్రతిసారి నీ మనసును ఎంతో వేదనతో చాలా రోధిస్తూ ఉన్నావు. బాధ వచ్చిన ప్రతిసారి కూడా నా పాదాల చెంతకు వచ్చి, బాబా నేను ఈ కష్టాలు పడలేకపోతున్నాను తండ్రి, మోయలేనంత బరువును నా తలపైన ఎందుకు పెట్టావు, నా జీవితం ఎందుకు ఇలా అయింది, ఇన్ని కష్టాలు అని చెప్పి నువ్వు ఏడుస్తూ నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు కదా. నీ ఏడుపు చూడాలని చెప్పి నేను ఎప్పుడు కూడా అనుకోలేదమ్మా. ఎందుకంటే నువ్వు ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండాలి, ఆనందంగా ఉండాలనే కదా ఏ తండ్రి అయినా కోరుకుంటారు. నా మనసు ఎంత బాధగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించమ్మా. నీ కష్టాలను గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నువ్వు పడే ప్రతి బాధ నాకు తెలుసు. నీ యొక్క ఆనందాన్ని చూసిన నేను నీ యొక్క కష్టాలను చూడలేనా? నీ కష్టాలను చూడలేదని నువ్వు ఎందుకు అలా అనుకుంటున్నావు చెప్పు. అన్నీ నువ్వు అనుకుంటే పొరపాటు పడినట్లే. ఒక చెట్టుకి పువ్వులు రావాలంటే మొదట అది కొంచెం కొంచెం ఎదుగుతూ వచ్చి దానికి ముళ్ళు వచ్చిన తరువాత అందమైన పువ్వులు వస్తాయి. అదేవిధంగా నీ జీవితంలో ఇప్పుడు కష్టాల సమయం అనేది జరుగుతూ ఉంది. నీకు అధికంగా కష్టాలు వస్తూ ఉన్నాయి అంటే దానికి అర్థం నువ్వు సుఖాలు అనేవి రాబోతున్నాయని కదా. ఆ కష్టం వచ్చినప్పుడు బాధపడకుండా, ఏడవకుండా ఎలా బాబా అని నువ్వు నన్ను అడగవచ్చు. ఏదైనా సరే నీ యొక్క బరువు, బాధ్యత, భారం అనేది నాపై వేసి నువ్వు ఏడుస్తూ నాకు చెప్పవలసిన అవసరం లేదు. నువ్వు నన్ను ప్రార్థించే సమయం ఏదైతే ఉందో నా దగ్గరకు వచ్చి నీ కష్టాలు చెప్పుకునే సమయం ఏదైనా ఉన్నా ఆ సమయంలో నా దగ్గరకు ఎందుకు వస్తావు? కాస్తంత మనశ్శాంతి కోసమే కదా మరి. అటువంటి సమయంలో కూడా నువ్వు కన్నీరు పెట్టుకుంటే నేను నిన్ను చూడగలనా? ఒక్క విషయం నువ్వే ఆలోచించు. నా దగ్గరకు వచ్చినప్పుడైనా సరే అటువంటి సమయంలో కూడా నువ్వు కన్నీరు పెట్టుకుంటూ ఉంటే నేను నిన్ను చూడలేను తల్లి. నా దగ్గరకు వచ్చినప్పుడైనా సంతోషంగా గడుపు. ఇక నీకు ఎక్కువ రోజులు కష్టాలు అనుభవించే రోజులు లేవు. నీకు తప్పకుండా మంచి జరిగే రోజు నేను నీకు ప్రసాదిస్తాను. ఈ రోజుతో నీ దశ తిరిగిపోయింది బిడ్డ. ఇక నువ్వు జీవితంలో చూడవలసింది ఎన్నో చూస్తావు. చిన్న వయసులోనే అనుభవించిన కష్టాలన్నీ కూడా అనుభవించేశావు. ఎంతోమందికి ప్రేమను పంచిపెట్టావు. కానీ ఎవరికీ నీ విలువ తెలియకుండానే పోయింది కదా. ఎంతోమందిని ప్రేమతో దగ్గరకు తీసుకుని అన్నం కూడా పెట్టావు. నీ చేతితో ఎంతమందికి వండి పెట్టావు. అయినా కూడా నీ మీద ఎవరికీ కూడా విశ్వాసం లేదని బాధపడుతున్నావు కదా. నీకంటూ మంచి రోజులు వచ్చిన తరువాతనే వాళ్లే తప్పకుండా బాధపడతారు. అది నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉందమ్మా. అది శ్రద్ధగా వింటావా? మూర్ఖులతోటి ఎప్పుడు కూడా ఎక్కువగా వాదించకు. ఎందుకంటే వాళ్ళతో వాదిస్తే ఇప్పటికే బాధపడుతున్న నీ మనసు మనసు ఇంకా బాధపడుతుంది. ఎన్నో మాటలు అంటే ఒక్క మాటతో సమాధానం చెప్పు. పది మాటలన్నా సరే ఒక్క మాటతో సమాధానం చెప్పు.
వాళ్ళతో ఇంకాస్త బాధకు గురి కావాల్సి ఉంటుంది ఎక్కువగా ఉంటే. నేను నీకు ఎప్పుడు కూడా చెప్పే విధంగా మీ యొక్క జీవితం ఏదైతే ఉందో అది నీ చేతిలో లేదు. అది వస్తువైనా సరే, ఏ పని అయినా సరే కానీ, లేదంటే ఏ బంధమైనా సరే కానీ, ఏదైనా సరే వాళ్ళ ఇష్టానికి వదిలేయి. ఎందుకంటే నువ్వు ఎంతగా నీ దగ్గరకు లాక్కోవాలని చూసినా సరే అది నీది కాదు అని అన్నప్పుడు నీ దగ్గరకు ఎప్పటికీ కూడా రాదని గుర్తుపెట్టుకో. ఎదుటివారు నీతో ఎలా మాట్లాడుతున్నారో నువ్వు కూడా అదే విధంగా మాట్లాడడానికి ప్రయత్నించు. అప్పుడే నీ విలువ అందరికీ కూడా తెలిసి వస్తుంది. అందరితో కూడా అతి చనువుగా ఎక్కువగా మాట్లాడి ఎక్కువగా అందరిపైన ప్రేమను పెంచుకోవద్దు. అది నీ మనశ్శాంతిని చాలా విరుద్ధం. అంటే నీ మనశ్శాంతిని నువ్వే కోల్పోతావు. ఎప్పుడు కూడా ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు. ఎప్పుడు కూడా నీ జీవితంలో ఏదైనా సరే నిన్ను ఉన్నత స్థానంలో నిలబెడుతుందో దానిపైనే దృష్టి పెట్టు. అప్పుడే అందరూ కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తారు. ఇక ఈ రోజుతో నీ దిగులు మొత్తం కూడా, నీ కష్టాలన్నింటినీ కూడా ముగింపు తల్లి. నీ జీవితంలో నీ కష్టాలన్నీ కూడా పోయి ఒక శుభవార్తల మీద శుభవార్తలు తప్పకుండా ఉంటావు. నీ మనసు చాలా మంచిదమ్మా. ఒకరిని బాధ పెట్టాలని నువ్వు ఎప్పుడు కూడా ప్రయత్నించలేదు. అందుకే నువ్వు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవని మరీ మరీ చెప్పుకుంటూ ఉన్నాను. నీ సంకల్ప బలం చాలా గొప్పది. దాని ముందు జాతకాలు, ముహూర్తాలు ఇవన్నీ ఏం పనిచేస్తాయి చెప్పు? ఏవైనా సరే చాలా చిన్నవని తెలుసుకో. అదే బలంగా బలంతో ముందుకు వెళ్ళు. నీ తండ్రి నీ తోడుగా ఉన్నాను. విజయం ఆలస్యమైన బాధపడకు. చెడు కర్మల వల్ల చెడు కర్మఫలం వెళ్ళిపోతుంది అని సంతోషించు. మనసుతో కానీ నీ నోటితో కానీ ఎవరిని కూడా ఎప్పుడు బాధ పెట్టవద్దు. ఎప్పుడు కూడా జీవితంలో సంతోషాలను అనుభవిస్తావని పదే పదే నీకు నేను చెప్తూనే ఉన్నాను. ఎప్పుడు కూడా చెప్తూ వస్తూ ఉన్నాను. నాపై పూర్తి విశ్వాసాన్ని పెట్టుకున్న వారికి ఎటువంటి అన్యాయం జరగని ఒక తండ్రిగా మరీ చెప్తూ ఉన్నాను. ఎప్పటికీ ఎవరిని బాధ పెట్టవద్దు, ఎవరిని హింసించవద్దు తల్లి. ఎందుకంటే ఎవరి కర్మలు వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. దేవుడు ఎవరికి ఏది ఇవ్వాలో అదే ప్రసాదించాడు కనుకనే, దేవుడు ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే ఇచ్చి ఉంటాడు కనుకనే మనం ఎవరిని కూడా చులకనగా హేళనగా భావంతో చూడకూడదు. మరీ మరీ చెప్తూ ఉన్నాను కదూ. ఈరోజు నీ దగ్గర ఉన్న ధనం ఉన్న అంత మాత్రం రేపటి రోజున ఉంది అని మాత్రం నువ్వు ఎలా అనుకుంటావు చెప్పు. అందుకే ముందే మరీ చెప్పాను, ధనాన్ని ఎక్కువగా వృధా చేసుకోకుండా ధనం లేని వారికి సహాయం చేస్తూ ఉంటే గనుక ఎప్పుడూ కూడా ధనం లేదని ఇతరులను హేళన చేయకుండా, ఆ భావంతో చూడకుండా దేవుడు ఎవరికి ఎంత ప్రసాదిస్తాడో అంత జీవితాన్ని మనం గడుపుతున్నాము అని అనుకుంటే చాలు.
ఇకనైనా ఎప్పుడూ కూడా మీ జీవితంలో అన్ని శుభకరమైన మా రోజులు వస్తాయి అని ఒక తండ్రిగా నేను మీ అందరికీ పదే పదే గుర్తు చేస్తూ ఉన్నాను. ఎన్ని రోజులు నువ్వు పడిన కష్టాలన్నింటికీ కూడా తప్పకుండా ఒక ముగింపు అయితే దొరికింది అని మరీ మరీ చెబుతూ ఉన్నాను. మీ సంతోషాలను అనుభవించడానికి మీరు సిద్ధంగా ఉండండి. సంతోషంగా జీవించడానికి, గడపడానికి మీ జీవితాన్ని ఆహ్వానించండి. సంతోషంతో మీ జీవితం ఎప్పుడు కూడా సుఖవంతంగా ఉంటుంది అని చెప్పి నేను మరీ మరీ గుర్తు చేస్తూ ఉన్నాను. నీకు ఇప్పటి నుంచి అన్నీ శుభవార్తలే. నీ జీవితంలో ఎన్ని రోజులు పడినట్లు కష్టాలన్నీ తొలగిపోయి నువ్వు ఒక శుభకరమైనటువంటి వెలుగును చూడబోతున్నావని నేను నీకు మాట ఇస్తున్నాను. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ. నా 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 బిడ్డలు బాగా చదువుకుని ప్రయోజకులు కావాలి, పది మందిలో గౌరవము, ఆరోగ్యము, మనశ్శాంతి కలగాలి అని నువ్వు కోరుకుంటున్నావు. ప్రతి ఒక్క కోరిక నేను తీరుస్తానమ్మా. నీ బిడ్డలను అందరిలో గుర్తింపును ప్రసాదిస్తాను. నీకు సొంత ఇల్లు ప్రసాదించాలని కూడా అనుకుంటూ ఉన్నాను. బా బిడ్డ బాబా, నాకు నా పిల్లకు నా బిడ్డకు పెళ్లి కుదిరేటట్లు దీవించు తండ్రి, నీవే నాకు దిక్కు అని చెప్పి నువ్వు నన్ను అడిగావుగా. తప్పకుండా నీకు అన్నీ, నీకు ఆ ప్రశాంతత, ఆ ప్రతి ఒక్కటి నేను నేను భరోసా ఇస్తున్నాను బిడ్డ. నీ భర్తలో, నీ బంధంలో, నీ భార్యలో నీకు ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో, మీ కుటుంబంలో సుఖంగా సంతోషంగా మార్పు జరగాలి అని కోరుకున్న దానికి నేను అనేక రెట్లు నీకు ఆశీర్వాదములు ఇస్తున్నాను తల్లి. నా బాబా, నా మనసులో బాధను ఎవరికి చెప్పుకోవాలో తెలియడం లేదు తండ్రి, మీతోనే చెప్పుకునే అవకాశాన్ని కల్పించారు అని చెప్పి చెప్పుకుంటావు కృతజ్ఞతలు. తప్పకుండా నీకు ఆ ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని బాబావారు మనకు ఎంతో అత్యద్భుతమైన సందేశాన్ని ఎంతో వివరంగా మనకు అందజేశారు కదా ఫ్రెండ్స్. నిజంగా అండి, నాకైతే మాట్లాడుతున్నంతసేపు కూడా బాబావారు ఎంత మనకి కోసం ఎంతగా తపన కల్ కలుగుతుందో అనేది నాకు అర్థమవుతుంది. మీ అందరికీ కూడా అలాగే అనిపించింది అని అనుకుంటున్నాను. ఈరోజు బాబావారు మన కోరికలన్నీ కూడా తీర్చేయాలని, బాబావారు చెప్పింది చెప్పినట్లుగా వందకు వెయ్యి శాతం జరుగుతుంది అని బాబావారి తరపున నేను మీ అందరికీ కూడా మాట ఇస్తున్నాను. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని నేను కూడా సాయినాథుని తరపున కోరుకుంటూ మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు కూడా మీరందరూ కూడా అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో మన సాయినాథుడి మాటలు ప్రతి ఒక్కటి కూడా మనం నెమరు వేసుకుంటూ సాయినాథుని బాటలో మనందరం కూడా నడవాలని చెప్పి ప్రతి ఒక్కరి నుంచి నేను ఆశిస్తూ కోరుకుంటూ బాబావారు మనకు అటువంటి ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించాలి అని చెప్పి బాబావారిని మరొక్కసారి వేడుకుంటూ మీ అందరికీ కూడా నమస్కారం ఫ్రెండ్స్. మరలా కలుసుకునేంత వరకు అందరికీ ఓం సాయిరామ్. తప్పకుండా మీరందరూ కూడా ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ అయితే పెట్టండి. మీ ప్రార్థనలు అయితే నాకు చేరవేయండి. తప్పకుండా బాబావారి గుడికి వెళ్ళినప్పుడు నేను ప్రార్థనలు అయితే పెట్టి బాబావారికి మీ తరపున నేను మీ ప్రార్థనలను అందచేస్తాను అని చెప్పి నేను మరొక్కసారి మీ అందరికీ చెప్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలి అని నేను నా ప్రయత్నం చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా నా తరపున కూడా మీరందరూ కూడా ప్రేయర్ చేయండి. బాబావారు తప్పకుండా మన మొర వింటారు అని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై సాయిరామ్ అని పలుకుదామా.